నాకు శుభాకాంక్షలు అమ్మా, నాకు శుభాకాంక్షలు. పరీక్షలు మీ ఆధ్వర్యంలో రాదా రజిత? అవును, ఆ చెత్త డంపు పెరగకుండా రావాలి అంతే, ఏం కోరుకునే లేదు. అది అర్థం చేసుకోరు ప్రజలు. కానీ పోతుంది కంపు. నిన్న రాత్రి HMTVలో చూపించిన మొత్తం ఇదే చెత్త మీద, హైదరాబాద్ చెత్త మీద. కొంచెం ఇది
మేడం.
మన ఉదయ్
మేడం.
మాట్లాడాలంటే
గెలిపిస్తాం సార్, ఏం బాధ లేదు.
ఇప్పుడు నా
కాబట్టి గెలిచిండ్రు.
నీకా నీకు ఇందిరమ్మ ఇస్తానని కొడతారు పబ్లిక్. ఇల్లు వాళ్ళకి ఇందిరమ్మ ఇస్తారా? ఇల్లు లేని వాళ్ళు అందరు చేపలు.
వేణు.
వేణు. అమ్మ ఓలకలం రక్షణ, మీకు రక్ష, మీరు మాకు రక్ష. ఏం చెప్తాను మాట. Thank you. Right. పెద్ద విషయం కానీ బాబా సార్ ఏమంటాను బాపు? మొట్ట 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 మా పెద్ద మనిషి సార్ వాళ్ళు వస్తారు కదా. నువ్వు కొట్టినావా?
మళ్ళీ అదే ఫోన్లో చెప్తున్నావు. ఇప్పుడే చెప్పు. పెట్టి ఒకటి పంపించాల.
తిన్నావా? ఎన్ని మీటర్లు ఇది?
జరగ అమ్మా.
ఎన్ని మీటర్లు అది? ఎన్ని సందులు? వెంకటరమణ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు అనిల్, ఇలా 11 ఫీట్ల రోడ్డు తిప్పాడు. మన వార్డ్ ఆఫీసర్ గారు రా బిడ్డ, ఏం పేరు? చెల్ల.
మస్తు అన్న. అందుకని రాజిరెడ్డి ఏం చేస్తున్నావు?
ఆ.
సీసీ రోడ్డు మరియు డ్రైనేజీకి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ MLA గారికి మరియు CHAIRMAN గారికి, మా వైస్ CHAIRMAN గారికి, మాజీ CHAIRMAN గారికి మరియు ముఖ్యంగా మా వాడ ఆడపడుచులకు, అన్నదమ్ములందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు దాదాపుగా ఇది ఒక 30 ఇయర్స్, 30 సంవత్సరాల క్రితము వేసినటువంటి రోడ్డు ఇది. దాదాపు ఇది ఏంటంటే మార్కెట్ నుంచి వచ్చి నీళ్ళన్నీ ఇక్కడ జామ్ అవుట్లా MLA గారికి నిన్ననే డ్రైనేజ్ గురించి చెప్పగానే ఇమీడియట్లీ శాంక్షన్ చేసినటువంటి గౌరవ MLA గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా వార్డు లోపల దాదాపు ఒక 30 సంవత్సరాలు నేను పుట్టక ముందటి నుంచి కూడా స్కూల్ జోన్ ఇష్యూ ఉండే, దాన్ని కూడా వారు గెలవగానే మా ఎలక్షన్ అయిపోగానే ఇమీడియట్లీ ఆ వర్క్ చేయించి ఈరోజు అందరికీ పర్మిషన్లు వచ్చేటట్టు చేసిన గౌరవ MLA గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కింద పడే తప్పు ఉంది తీసి ఇద్దరు.
ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి MLA గారికి ఎల్లకాలము మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
భూమి పూజ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, ప్రజలు, పాత్రికేయులు అందరూ కూడా, మాజీ చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ గారు, కౌన్సిలర్ మిత్రులు అందరూ కూడా రాఖీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ప్రతి నిత్యం ఏదో ఒక కార్యక్రమం చేస్తూ మన MLA గారు జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి నిన్న కూడా రెండు వార్డులలో కొట్టాం. రోజు ఏదో వార్డులలో ఈ సీసీ రోడ్ల పనులు జరుగుతున్నాయి. జగిత్యాల రోడ్లన్నీ మెరిసిపోతున్నాయి. మరి వారు గతంలో టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిన తర్వాత మరి అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తే మనకు నిధులు వస్తాయనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ ఈరోజు ఇన్ని పుష్కలమైన నిధులు, జగిత్యాలకు వచ్చిన నిధులు telangana రాష్ట్రంలో ఏ పట్టణానికి కూడా రానని నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మనమందరం కూడా ఆయనకు ఎప్పుడు అండదండగా ఉండాలి. అలాగే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి. మనమందరం కూడా రేపు ఇంకా 3.5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే ఈ ప్రాంతం అభివృద్ధి దిశలో పోతుంది.
మరి సంజయ్ అన్న కోసం మన వార్డు అభివృద్ధి చెందాలని, మన పట్టణం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరికి విచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంజయ్ అన్న కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి రాష్ట్రంలోనే అత్యధికంగా నిధులు వచ్చి మరి జగిత్యాలను డెవలప్ చేయాలన్న ఆలోచన సంజయ్ అన్నకు ఉంది కాబట్టి మరి అదే విధంగా ముఖ్యమంత్రి గారు కూడా కలిసి పనిచేయాలి అనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని చేరదీసి ప్రతి ఒక్క పట్టణానికి నిధులు ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. అట్లాగే మీ మహిళలందరికీ తెలిసిన విషయం ఏంటంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి మహిళలకు ఎంతో లాభదాయకంగా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు మహిళ పక్షపాతి కాబట్టి మరి అట్లాగే ముందుకెళ్లడం జరుగుతుంది. ఈ రోజు చూసుకుంటే బస్సే కాదు, మనకు ఉచితంగా రేషన్ బియ్యం కూడా మనకు సన్న బియ్యం వస్తాయి. ప్రతి ఒక్కరు పేదవాడు తినాలనే ఆలోచనతోటి మరి ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు.
హలో.
అట్లాగే మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఢిల్లీలో ఇన్ని రోజుల నుంచి కొట్లాడడం జరుగుతుంది 42% రిజర్వేషన్ కోసం.
వస్తున్నా.
మరి అది తొందరలోనే అవబోతుంది. సో దాని ప్రకారం మనందరికీ స్థానిక సంస్థల్లో కూడా ఇంకా మంచి అవకాశాలు వస్తాయి.
సరే.
ప్రతి ఒక్కరు ఉన్నత స్థాయిలో ఉండగలుగుతారు.
సరే.
ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల ఎలక్షన్లలో అందరూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మరి అందరూ కూడా ఇదే రకంగా ముందుకు వెళ్ళాలి. మరి సంజయ్ అన్నకి సపోర్ట్ చేయడం వల్ల ఏమైతే మన JAGTIAL ఇంకా కూడా డెవలప్ అవుతుంది. సంజయ్ అన్న కూడా మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారంటే ఈ JAGTIAL డెవలప్ అవ్వాలని, మన అక్క చెల్లెళ్ళు అందరూ బాగుపడాలనే ఆలోచనతోటి మన JAGTIAL అభివృద్ధి పటంలో వెళ్ళాలనే ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. అట్లాగే మన ముఖ్యమంత్రి గారు కూడా ఎంతగానో ఆలోచించి telangana డెవలప్మెంట్ కోసం ఎంతగానో ఆలోచిస్తున్నారు. ఇట్లాగే ప్రతి ఒక్కరు ముందుకెళ్ళి ప్రజలు సహకరిస్తే ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా మీ అందరూ సహకరిస్తే కానీ నమ్మకంతో మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు మరి అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకు, వార్డు ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఇంతకుముందు సోదరు చెప్పినట్టు JAGTIAL పట్టణానికి రాష్ట్రంలో 141 మున్సిపాలిటీలు ఉంటే అత్యధిక నిధులు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ వచ్చినాయంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మీరు ఈ సందర్భంలో మీ అందరు కూడా తెలియజేసేది, ఈ ప్రాంతం రైతాంగంలో ప్రాంతం, ఈ ప్రాంతం గంగపుత్రుల ప్రాంతం, ఈ ప్రాంతం కొందరు ఉద్యోగస్తుల ప్రాంతం, చదువుకునే పిల్లల ప్రాంతం. మరి చుట్టుపక్కల ఇంత పాత ఏరియా ఉంటే ఈ ప్రాంతంలో ఒక మార్కెట్ కూడా లేకుండే, ఒకప్పుడు బస్ స్టాండ్కు దగ్గరుండి మంచిగా ఉన్నది, బస్ స్టాండ్ కూడా ఆ పక్కకు పోడు వెలవెలమైన పరిస్థితి ఉండేది. మరి అటువంటి అప్పుడు ఇక్కడ మనం ఒక మంచి రైతు బజార్ను ఏర్పాటు చేసుకొని మహిళా డిగ్రీ కళాశాల అరకొర వసతులతో ఉంటే గత ప్రభుత్వ హయాంలో కొంత వేసి మొన్న ఈ ప్రభుత్వం వచ్చినాక 5.5 కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి మనం బ్రహ్మాండంగా మహిళా డిగ్రీ కళాశాల కూడా అక్కడ ఏర్పాటు చేసుకుంటున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అన్నపూర్ణ చౌరస్తా కాడ నిలబడి చెప్పింటి, నేను తప్పకుండా ఈ చౌరస్తా పెద్దగా చేస్తాను. చాలామంది భయపడుతుంటారు అప్పుడప్పుడు రోడ్డు వెడల్పు చేసేది ఉంటే ఎక్కడ ఆ 10 మంది వారికి ఇబ్బంది అవుతుందని. మరి అక్కడ ఏదైతే ప్రభుత్వ స్థలం ఉందో అదంతా కూడా వెనుకకు జరిపి, వాటికి ఏదో జరుపుడు కాదు, మంచిగా మోరి మీద ఇప్పుడు అడుగుతున్నారు ఈ మోరి మీద బిల్ వేస్తామని, మోరి మీద ఏ రకంగా బిల్ వేస్తా కూడా అక్కడ వేసి చూపించినాం. అక్కడ వేసేంత వరకు కావచ్చు, ఓల్డ్ హై స్కూల్ కాడ కావచ్చు, సర్కార్ దవాఖాన కాడ కావచ్చు, కోర్టు ముందర కావచ్చు, ఇట్లా అంతటా కూడా కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి అన్నపూర్ణ చౌరస్తాకి వెళ్ళి కొత్త బస్ స్టాండ్ దాకా ఏడ ప్రభుత్వం ఉంటే అక్కడ మంచి ఎంక్వైరీ జరిపి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాం. ఇక ముందు కూడా చేయడానికి పెద్ద ఎత్తున మనకు నిధులు వచ్చినాయి. దాంతో పాటుగా మరి డబల్ బెడ్రూమ్ ఇండ్లు రాష్ట్రంలో అత్యధికం ఇచ్చినాం. 17వ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసి పండగైనా వచ్చిన MUNICIPAL అధికారులందరికీ, ఏవో మెప్మా గారికి, మెప్మా సిబ్బందికి, ఈఎంసీ గారు కావచ్చు, మిగతా సీసీలు, సిఏలు అందరికీ కూడా, ఆర్పీలకు, అదేవిధంగా వివిధ హోదాల సిబ్బందికి, ఇంజనీరింగ్ అధికారులకు, పట్టణ ముఖ్య నాయకులు గౌరవనీయులు మీనాభూషణ్ గారికి, మాజీ చైర్పర్సన్ సోదరి అడవాల జ్యోతి గారికి, వివిధ వార్డుల నుంచి వచ్చిన మాజీ కౌన్సిలర్లకు, నాయకులకు, వివిధ కుల సంఘాల పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాఖీ పండుగ మా అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా రక్షాబంధన శుభాకాంక్షలు, రాఖీ పండుగ శుభాకాంక్షలు. 32 కోట్లు ఇచ్చారు, వసతులు అవుతున్నాయి. కొన్ని కరెంటు బుగ్గలు లేవన్నారు, అవన్నిటి కూడా నిధులు మంజూరైనాయి. రేపే కొన్ని పెడతాం. ఆల్రెడీ నిన్న రాత్రి అంతా కూడా చర్చించినాం, మీడియా ద్వారా తెలియజేస్తున్నా. అక్కడ ఎవరెవరైతే ఉంటారో కొంత చీకటి ఉన్నది, ఇంకా చాలామంది వెళ్ళే వాళ్ళు, ఇంకా 800 ఇల్లు పంచేటుంది. దాంతో పాటుగా వివిధ వార్డులలో కూడా ఇంతకుముందు అమ్మ అడుగుతా ఉంటే ఫోటో తీసుకపోయి రాలేదని, అత్యధిక ఇందిరమ్మ ఇండ్లు వచ్చే నియోజకవర్గాలలో ఈ ఉమ్మడి జిల్లాలో JAGTIAL ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆడదాయితుంది కాకపోతే.
ఎందుకు చేస్తున్నా అంటే ఈ సందర్భంలో JAGTIAL నియోజకవర్గానికి అన్నిట్లాగానే 3500 ఇల్లు ఇచ్చినా, అంతకుముందు అత్యధిక డబల్ బెడ్రూమ్లు తెచ్చినాక ఇవి కొన్ని ఉంటాయి. మరి రకరకాల కారణాలు, అంతకుముందు ఇల్లు చూడుతోట, లేకపోతే అంతకుముందు ఏదైనా ఉందా, ఏదైనా కారణం ఉండి ఉంటే తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ చాలామంది మా గంగాపుత్ర నాయకులు కూడా ఉన్నారు. బీటు బజార్లో కూడా మార్కెట్ మంచిగా అయింది. ఆ ప్రాంతంలో కూడా మంచి మార్కెట్ కడుతున్నాం. మరి చేపల మార్కెటే కావచ్చు, రైతన్నలు కూడా అక్కడ ఆ ప్రాంతంకి ఈ ప్రాంతంకి సంబంధాలు ఉంటాయి. మరి అక్కడ కూడా మార్కెట్ ఓపెన్ చేసే సందర్భంలో అందరూ కూడా వినియోగించుకోవాలి. 4-5 రోజులలో అది కూడా పూర్తవుతుంది బీటు బజార్ మార్కెట్. అది అయితే ఇక్కడి వ్యాపారస్తులు కూడా సహకరిస్తే కొంత ఇక్కడ మరీ అతిరద్దు అయింది. అంతకుముందు దాదాపు 15 ఏళ్ళు మూలకు పడేసి ఉండే. మీ అందరు ఆశీర్వాదంతో గెలిచిన దాన్ని ఓపెనింగ్ చేసుకున్నాం. పెద్ద కూరగాయల మార్కెట్ అయింది కానీ మరీ నడవరాకుండా అయిపోయింది, జనాభా పెరిగిపోతుంది. కాబట్టి బీటు బజార్లో ఇంతకంటే మంచి కట్టినాం, 4.5 కోట్లతోటి బ్రహ్మాండంగా కట్టినాం. మరి అది ఈ 3-4 రోజులలో ప్రారంభించుకుంటాం. గంగాపుత్రులు కావచ్చు, మా కురువన్నలు కావచ్చు, మా రైతన్నలు కావచ్చు, వినియోగదారులు అందరూ కూడా సహకరిస్తే బ్రహ్మాండమైన మార్కెట్ మనకు బీటు బజార్లో ఉంది. ఆ ప్రాంతంలో కూడా చాలా ఏరియా, గాంధీనగరు, మంచినీళ్ళబాయి, వాణినగర్, తులసినగర్, లింగంపేట చుట్టుపక్కల గ్రామాలకు కూడా సెంటర్. ఆ పక్క రైతులు హస్నాబాద్, అంబార్పేట, అంతర్గాం, చెర్లపల్లి రైతులకు కూడా అందుబాటులో ఉంటుంది. రాంపూర్కి వెళ్ళి పెడితే కూడా. సో ఈ రకంగా JAGTIAL పట్టణ అభివృద్ధికి నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. ఇంతకుముందు.